ప్రజా సమస్యల పరిష్కారంపై ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తోందని, అర్జీదారుల సమస్యలను క్షుణ్ణంగా పరిశీలించి సత్వరమే పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని సెంటినరీ హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా జిల్లా నలుమూలల నుంచి వచ్చిన అర్జీదారుల నుంచి దరఖాస్తులను స్వీకరించారు. Joint collector T Rahul Kumar Reddy, DRO A Padmaja, జిల్లా అధికారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజ్కుమార్ మాట్లాడుతూ ప్రజా సమస్యలపై సత్వరమే స్పందించి క్షేత్రస్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించి అర్జీదారుల సమస్యలు పరిష్కరించాలన్నారు. సమస్యల పరిష్కారంపై అర్జీదారులకు అధికారులు ఇచ్చిన ఎండోర్మెంట్లు మొక్కుబడి రీతిలో ఉన్నాయే తప్ప సరైన రీతిలో ఎండోర్స్మెంట్లు ఇవ్వడం లేదన్నారు. సంబంధిత సమస్యకు ఖచ్చితమైన పరిష్కారం లేదా పరిష్కరించకపోవడానికి గల కారణాలను విశ్లేషిస్తూ అర్థమైన రీతిలో ఎండోర్స్మెంట్స్ ఇవ్వాలన్నారు. రీఓపెన్ అయ్యే దరఖాస్తులపై జిల్లా అధికారులు ప్రత్యేక దృష్టి సారించి నిర్ణీత గడువులోగా సమస్యలకు పరిష్కారం చూపాలన్నారు. క్షేత్రస్థాయిలో విచారణకు సంబంధించిన ఫోటోలు అప్లోడ్ చేసే దాఖలాలే కనపడడం లేదని ఆమె వివరించారు.